సార్. అందరూ మీ మీ సలహాలని, సూచనల్ని, మీకు జ మీకు పడ్డ ఇబ్బందుల్ని నిర్మోహమాటంగా మాకు తెలియజేసినందుకు thank you. గతంలో ఏం జరిగిందో తెలీదు, కానీ ఇక నుంచి మార్పు మీరు చూస్తారు. ఇది క్లియర్గా మేము మా సైడ్ నుంచి మీకు ఇస్తున్న హామీ. పర్యావరణాన్ని హండ్రెడ్ పర్సెంట్ కాపాడుతాం, స్థానికంగా ఉన్న వాళ్ళకి ఉపాధి కల్పిస్తాం. మా ప్లా మా జరిగే ఈ మైనింగ్ యాక్టివిటీలో మేము ఇప్పుడప్పుడే ప్లాంట్ పెట్టదలుచుకోలేదు. అండ్ ఇంకోటి, సిఎస్ఆర్ ఫండ్స్ ప్రత్యేకంగా మీ మా ఈ చుట్టుపక్కల గ్రామాలకి ఆ సర్పంచులు, ఆ గ్రామ పెద్దలతోటి మాట్లాడి దేని దేనికి, గుడిక, బడిక, లేకపోతే రోడ్డుక, లేకపోతే చెట్లుక, అన్ని విధాలుగా మనం అందరం కలిసికట్టుగా నిర్ణయం తీసుకుని ముందుకెళ్దాం. మీరు మాకు సహకరించండి, మేము ఎల్లవేళలా మీకు సహకరిస్తాం. ఇది మా హామీ. మీరు ఎక్కడా ఇబ్బంది పడకండి. మిమ్మల్ని మీ ఇబ్బంది పెట్టే పని కూడా మేము ఏ రోజు చెయ్యం. మేము మరోసారి చెప్తున్నాం, మా వల్ల మీకు ఎక్కడా దుమ్ము రాదు, ఇది కూడా చెప్తున్నాం. దానికి తగ్గట్టుగా మేము ప్రణాళికలు రచిస్తాం. అండ్ ఇంకోటి, రేపొద్దున మేము మైనింగ్ చేసేటప్పుడు కూడా, బ్లాస్టింగ్లు చేసేటప్పుడు కూడా తగిన జాగ్రత్తలు, లేటెస్ట్ ఎక్విప్మెంట్లు తీసుకుని ప్రతిదీ మేము మీకు ఎటువంటి ఇబ్బంది మీకు కానీ జంతువులకు కానీ పర్యావరణానికి కానీ ఎటువంటి ఇబ్బందులు జరగవు అని మేము హామీ ఇస్తున్నాము. మీరు సహకరించాలని మేము కోరుతున్నాం. ఇది మా విన్నపం. Thank you sir, మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రభుత్వ పెద్దలకు, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, పీసీబీఈ గారికి, గ్రామస్తులకు, పత్రికా పాత్రికేయ మిత్రులకు, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, ఎన్జిఓ మిత్రులకి thank you so much.